ప్రజల లోపల నామచింతన మర్చిపోతున్నారు.
And today, people have forgotten to chant God's name.
ఏదో సినిమా నామంతా చెప్పుకుంటూ ఉంటున్నారు.
They are only repeating film songs.
కాదు కాదు, దానివల్లనే దేశం ఈ గతి పట్టిపోయింది.
That is responsible for the present state of the country.
ఎక్కడే కానీ ఏ వ్యక్తి కానీ ఏ గొప్పవాడైనా కానీ రామకృష్ణ అని కూడా తలుచుకోవటం లేదు.
No, no great man of any stature is thinking of Rama's name.
గొప్ప చదువర్లు, గొప్ప సైంటిస్టులు, గొప్ప గొప్ప మేధావులు కూడాను ఈనాడు విభూతి పెట్టుకోవటం మర్చిపోతున్నారు.
The great people, the intellectuals, they are forgetting to apply vibhuti on their forehead.
ఇంటిలో పెట్టుకుంటారు, బయటకు వస్తారని తుడిచివేస్తారు.
They will have it at home and erase it the moment they come out of the house.
ఈ విధమైనటువంటి ఫ్యాషన్గా బయలుదేరింది ప్రపంచం.
This has been the modern fashion.
ఈ ఫ్యాషనే మానవుణ్ణి హతం చేస్తూ ఉంటుండాలి.
And the modern fashion is responsible for the total ruin.
కనుక మనం ఎవరైనా ఏమైనా అనుకోని ఏ విధమైనటువంటి భయపడనక్కర్లేదు.
Let anybody think whatsoever. Let's not be afraid.
దైవనామాన్ని చెప్పుకోవడానికి ఎందుకు భయము?
Why should we be afraid to repeat God's name?
కాబట్టి ప్రపంచంలో మూల మూల వీధి వీధి వాడవాడ కూడాను రామనామాన్ని చెప్తూ రావాలి.
Therefore, we should chant Rama's name.